SSMB 29 super star Mahesh Rajamouli కాంబినేషన్లో రాబోతున్న సినిమా గురించి రోజుకొక అప్డేట్ ఫ్యాన్స్ ని థ్రిల్ చేస్తుంది. కేఎల్ నారాయణ నిర్మిస్తున్న ఈ భారీ budget movie forest adventure backdrop తో విజువల్ వండర్ గా ప్లాన్ చేస్తున్నారు. అయితే కొంతకాలంగా mahesh babu ఎప్పుడైతే గుంటూరు కారం సినిమా రిలీజ్ అయ్యిందో అప్పటి నుంచి రాజమౌళి SSMB29 working title తో రోజుకో అప్డేట్ తో సోషల్ మీడియాలో వీడియోలు తెగ చక్కర్లు కొడుతున్నాయి. సినిమా టెక్నికల్ టీం అంతా సిద్ధం కాగా త్వరలోనే సినిమాకు సంబంధించిన వర్క్ షాప్ మొదలు పెట్టనున్నారట. ఇక ఈ సినిమాకు సంబంధించిన అఫీషియల్ డీటెయిల్స్ ని త్వరలోనే ప్రకటించబోతున్నారని తెలుస్తుంది. ఇక ఈ సినిమాకి టైటిల్ విషయంలో రోజుకో న్యూస్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూనే ఉన్నది. రాజమౌళి ఈ సినిమాకి మహారాజ్ అనే టైటిల్ పెట్టాలనుకుంటున్నారని టాక్. అయితే దీంతో పాటు చక్రవర్తి అనే టైటిల్ కూడా పరిశీలిస్తున్నారట. మరి ఈ రెండింటిలో ఏ పేరు ఫిక్స్ చేస్తారో చూడాలంటూ సోషల్ మీడియాలో పోస్టులు కనిపిస్తున్నాయి. ఇక ఎక్కువ మంది మాత్రం మహారాజ్ అనే టైటిల్ దాదాపు ఖరారు అయ్యిందని అంటున్నారు. మరికొంతమంది అయితే ఈ చిత్రం రెండు పార్టులుగా రాబోతుందని, ఒకదానికి మహారాజ్ మరో దానికి చక్రవర్తి అనే టైటిల్ పెట్టబోతున్నారంటున్నారు. ఇప్పుడు తాజాగా మరో వార్త బయటకు వచ్చింది. అదేంటంటే ఈ చిత్రం వర్కింగ్ టైటిల్ ను మార్చనున్నారట. ఇంకా టైటిల్ ఖరారు చేయని ఈ ప్రాజెక్టును మొదటి నుంచి SSMB29 అనే పిలుస్తున్నారు. అయితే ఇప్పుడు జక్కన్న ఈ వర్కింగ్ టైటిల్ నే మార్చబోతున్నారట. SSMB29 ను SSRMB గా మార్చబోతున్నారని బయట కథనాలు వినిపిస్తున్నాయి. అందుకు కారణం రాజమౌళి క్రేజ్ అని అంటున్నారు. ఎందుకంటే మహేష్ క్రేజ్ టాలీవుడ్ వరకు మాత్రమే ఉంది. SSMB29 సినిమాకు సంబంధించిన ఎక్స్క్లూజివ్ డీటెయిల్స్ ని మహేష్ రాజమౌళి కలిసి ఒక ప్రెస్ మీట్ పెట్టి చెబుతారని తెలుస్తుంది. సినిమా కాస్టింగ్, షూటింగ్ టైం, ఇంకా రిలీజ్ డేట్ ని కూడా రాజమౌళి ఆ ప్రెస్ మీట్ లో అనౌన్స్ చేస్తారని తెలుస్తుంది. అలాగే టైటిల్ విషయంలో కూడా అప్పుడే అప్డేట్ ఇస్తారని తెలుస్తుంది. మహేష్ తో రాజమౌళి చేస్తున్న మొదటి సినిమా కాగా ఈ ప్రాజెక్ట్ పై తారాస్థాయి అంచనాలు ఉన్నాయి. మహేష్ రాజమౌళి కాంబో సినిమాలో హాలీవుడ్ స్టార్స్ కూడా నటిస్తారన్న టాక్ ఉంది. దాని డీటెయిల్స్ కూడా ఆ ప్రెస్ మీట్ లోనే వెల్లడిస్తారని తెలుస్తుంది. సో ఈ సినిమా నుంచి ఇక మీదట వచ్చే వార్తలన్నింటినీ పక్కన పెట్టి ఆ ప్రెస్ మీట్ కోసం ఎదురు చూస్తున్నారు సూపర్ స్టార్ ఫ్యాన్స్. చూద్దాం త్వరలోనే ఈ పుకార్లు షికార్లకు ఎప్పుడు ఫుల్ స్టాప్ పడుతుందో. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. Thank you. జై సినిమా.